క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులకు మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క Jesus Army Mission YouTube channel ద్వారా మీరు అనేకమైన ఆధ్యాత్మికమైన సంగతులు నేర్చుకుంటున్నారని, నేర్చుకొని మీరు ఆధ్యాత్మికంగా బలపడుతున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని వాక్యం నిర్మలమైంది, దేవుని వాక్యం శక్తిగలది. దాన్ని ధ్యానించిన వారికి ఫలితాన్ని గొప్పగా చూపిస్తుంది దేవుని వాక్యం. కనుక ఈ వాక్య సందేశాల ద్వారా మీ ఆధ్యాత్మిక జీవితాలు బలపడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మనం చాలా అద్భుతమైన సంగతి నేర్చుకోబోతా ఉన్నాం. ఆధ్యాత్మిక జీవితంలో, ప్రతి వ్యక్తిగత జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో, సంఘములో ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. ఆరాధన లేకుండా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు కొనసాగడం ఏమాత్రం సాధ్యం కాదు. అయితే మనం చేసేటువంటి ఆరాధన దేవునికి ఇష్టకరంగా ఉందా? దేవుడు కోరుకున్నటువంటి ఆరాధన మనం చేయగలుగుతున్నామా? అసలు ఆరాధన అంటే అర్థం ఏంటి? పూజకు ఆరాధనకు అర్థం కూడా మనకు తెలియదు. ఆరాధన చేస్తున్నారో పూజ చేస్తున్నారో అర్థం కావట్లేదు. దేవుడు కోరుకున్నది ఆరాధన. దేవుడు వద్దు అన్నది పూజ. పూజను దేవుడు వద్దన్నాడు, ఆరాధన కావాలన్నాడు. ఆ ఆరాధన కూడా తెలియని ఆరాధన చేయొద్దన్నాడు, తెలుసుకొని ఆరాధించమన్నాడు, యథార్థముగా ఆరాధించమన్నాడు. ఆయన ఆరాధించే విషయాల్లో చాలా అద్భుతమైనటువంటి సంగతులు దాచబడి ఉన్నాయి. ఆరాధన ద్వారా అద్భుతాలు చూడగలుగుతాం. ఆరాధన ద్వారా గొప్ప కార్యాలు మనం అనుభవించగలుగుతాం. స్తుతి ఆరాధన వేరు, పూజ ఆరాధన వేరు, ఆరాధన వేరు. ఇవి వేరువేరుగా ఉన్నాయి. ఈ విషయాల్లో కొంత అవగాహన మీకు కల్పించి మీరు నిజమైన ఆరాధికులుగా మార్చబడి పరలోకపు మహిమను అనుభవించేవారిగా మారాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు మనలను నడిపించునుగాక. ఆరాధన అనగా దేవునికి సమర్పించుకోవడమే. పూజ అనేది కూడా దేవునికి సంబంధించిందే, కానీ ఎక్కడ కూడా ఆయన పూజార్హుడుగా కనపడ్డు. పూజార్హుడు అంటే అర్థం ఏంటో తెలుసా? ఒక వ్యక్తి అక్కడ నిలబడి ఉండగా అతన్ని కొలవడం, లేక అతడు అతన్ని అతని గురించిన ఒక విగ్రహాన్ని సిద్ధం చేసి దానికి అర్పణలు లేక పూలు వేయడం, పూలదండ వేయడం, కొవ్వొత్తులు వెలిగించడం, సాంబ్రాణి కడ్డీలు పెట్టడం, ఇంకా ఆ వ్యక్తికి ఆ ఏమి ఇష్టమో తెలుసుకొని వాటన్నిటిని ఆ ఫోటో దగ్గర పెట్టడమే పూజ. కానీ ఆరాధనకు ఇవన్నీ అవసరం లేదు. ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆరాధన గురించి మీరు తెలుసుకుంటే ఆధ్యాత్మిక జీవితంలో పరుగులెట్టుతూ ఉంటారు, ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటారు. పూజకు వస్తువులు కావాలి, పూజకు స్థలం కావాలి, పూజకు సమయం కావాలి. కానీ ఆరాధనకు ఇవేమీ అవసరం లేదు. మరి ఎలా ఆరాధన చేయాలి? దైవ గ్రంథంలో నిజమైన ఆరాధన ఏంటి? పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులందరూ కూడా ఆరాధించారా? ఆరాధించారు. వారి ఆరాధన వేరు. క్రొత్త నిబంధన గ్రంథంలో భక్తుల యొక్క ఆరాధన వేరు. ఆరాధన అనేటువంటిది అంతరంగానికి సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. నీవు ఆత్మతో ఆయన్ని ఆరాధించాలి, సత్యముతో ఆయన్ని ఆరాధించాలి. ఎలాగ ఆరాధించాలి? చాలామంది అనుకుంటారు కదా, మా ఇంట్లో ఒక ఫోటో ఉందండి, ఆ ఫోటో యేసుప్రభు వారిది. ఉదయకాలం లేచి నేను వెళ్ళి ఆయనకు దండం పెట్టుకొని క్యాండిల్స్ వెలిగించి, సాంబ్రాణి కడ్డీలు వెలిగించి, తర్వాత పూలమాలలు రోజుకు ఒక పూలమాలలు వేసి కొంతమంది ఆరాధన చేస్తున్నాము అని చెప్తున్నారు. అది ఆరాధన కాదు, అది పూజ. దేవుడు పూజను చేయమని చెప్పలేదు. పూజ అంటే రకరకాలుగా ఉంటాయి, రకరకాలైన పూజలు ఉన్నాయి. ఆయన పూజార్హుడు కదండి అని అన్నారు ఒక ఆయన. అది ఒక అన్యుడైన రాజు ప్రస్తావించి షడ్రకు మెషేకు అబేద్నెగోళ్ళు అగ్నిగుండంలో నుండి బయటకు వచ్చిన తరువాత ప్రజలందరి ఎదుట రాజిస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. అంటే పూజార్హుడు అనే మాట అప్పుడున్న రాజ్యంలో ఉన్నటువంటి పద్ధతులను అనుసరించి మాట్లాడిందే కానీ మన దేవుడు పూజార్హుడు కాదు. పూజార్హుడు అంటే ఆయన చనిపోయి ఒక విగ్రహంలాగా ఉన్నవాడు కాదు, సజీవుడైన దేవుడు. ఆయనకు కావాల్సింది ఆరాధన. మనము ఏదైనా దేవుని కొరకు నైవేద్యాలు చేసి పెడితే వాటిని బట్టి సంతోషించే దేవుడు కాదు. పాత నిబంధన కాలంలో నైవేద్యములు, బలులు దేవుడికి సమర్పించేవాళ్ళు. ఎందుకు అంటే దేవుడు మహిమ కోసం కాదు, మనిషి చేసిన పాపాన్ని పరిహరించుకోవడానికి ఈ బలులను చెల్లించేవాళ్ళు. అయితే దేవుడికి ఇష్టమైన ఆరాధన ఏంటో తెలుసా? పాత నిబంధనలో దేవుని ప్రజలు ఆరాధించారు. వారు మోకాళ్ళుని ప్రభుని ఆరాధించారు, కొద్దిసేపు మౌనంగా ఉండి ఆరాధించారు, అలాగే చేతులెత్తి ఆరాధించారు. ఇవన్నీ వాక్యంలో రాయబడిన సంగతులే.
ఆ రీతిగా కొనసాగిన ఆరాధన క్రొత్త నిబంధనలో ఒక నూతనత్వాన్ని చూపిస్తూ ఉంది. ఆరాధన అంతరంగానికి సంబంధించిందని చెప్పాను కదా. అంతరంగం అనగా హృదయానికి సంబంధించింది. మీరు ప్రభువుని ఆరాధించాలి. ఒక ఆయన ఈ రీతిగా అన్నాడు, ఆరాధన చేసేవాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారో తెలుసా, ఎవరిని ఆరాధించాలో తెలుసా అని అని అన్నాడు కదా. తండ్రిని ఆరాధించాలి, యేసు ప్రభువుని ఆరాధించకూడదు అని చెప్పాడు. నిజంగా ఆశ్చర్యం వేసింది. అంటే ఆ దైవజనుడు లేక ఆ యొక్క బోధకుడు అక్కడి వరకే చదివినట్టున్నాడు. నేను కొంచెం లోతుగా ధ్యానించినప్పుడు నాకు అర్థమైన విషయం, ఆయన అంటే ఎవరు, తండ్రి అంటే ఎవళ్ళు? యెహోవా నామాన్ని బట్టి మనం ఆరాధించవచ్చు, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనం ఆరాధించవచ్చు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం ఎల్లప్పుడూ ఆరాధన చేయొచ్చు. యెహోవాని ఆరాధించాలండి, యేసు ప్రభువుని ఆరాధించకూడదు, అది తప్పు అని అన్నారంటే వాళ్ళు ఇంకా బైబిల్ని స్పష్టంగా చదవలేదు అని మీరు గుర్తుపట్టాలి. ఒకవేళ మీరైనా అలాగ అనుకుంటే అది మీ మీరు ఇంకా దైవ జ్ఞానాన్ని పొందలేదు. ఎందుకంటే యేసు ప్రభువారు అన్నాడు, శిష్యులతో అన్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను, మీ కొరకు స్థలం సిద్ధపరిచి వెళ్తాను, అక్కడ చాలా ప్లేస్ ఉంది, అక్కడ మీ కొరకు స్థలాలు సిద్ధపరుస్తానంటే ఫిలిప్ అన్నాడు, తండ్రి ఎలాగుంటాడో మాకు కనపరిచేయి అన్నాడు. ఆ సమయంలో యేసే ఒక మాట అన్నాడు, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే అన్నాడు. అంటే తండ్రి యొక్క స్వభావమే యేసు ప్రభువారని చెప్పినప్పటికీ చాలామందికి అర్థం కావట్లేదు. రోమీయులకు రాసిన పత్రికలో దైవజనుడైనటువంటి పౌలు గారు చెప్పిన మాట, ఈయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆరాధనకు యోగ్యుడవలి అంటే యేసుక్రీస్తు ప్రభువారే. యెహోవా దేవుణ్ణి మనం ఆరాధించవచ్చు, యెహోవా రాఫా, యెహోవా షమ్మ, యెహోవా సిద్కేనని మనం ఆరాధించవచ్చు. అలాగే యేసు రక్తములోనే మన విజయం, యేసే మన రారాజు, యేసే సైన్యములకు అధిపతి అని కూడా మనం ఆరాధించవచ్చు. కొన్నిసార్లు ఏమైందంటే జ్ఞానం అధికమ ఎక్కువైపోయి అలా ఆరాధన చేయకూడదు, ఇలా ఆరాధన చేయకూడదు అని అనుకుంటాం. కానీ మనము యేసు ప్రభువారి నామాన్ని ఎత్తి ఆరాధించిన, యెహోవా నామాన్ని ఎత్తి ఆరాధించిన మనము ఘనపరుస్తుంది దేవుణ్ణి అని గుర్తుంచుకోవాలి. తర్వాత ఎలాగ ఆరాధించాలి? ఆరాధన అనేది అంతరంగానికి సంబంధించిందని చెప్పాను కదా. ఆరాధన కోసం church అవసరం లేదు. అదేంటంటే అలాగంటారంటే, నేను చెప్పే ఆరాధన అంతరంగానికి సంబంధించిన ఆరాధన. మనము ఈ భాగంలో ఆరాధన ఎన్ని రకాలుగా ఉందనే విషయాన్ని నేను మీకు చెప్తాను. రెండు రకాల ఆరాధన. ఒకటి వ్యక్తిగతమైన ఆరాధన, రెండవది సమాజం అంతా కలిసి కూడి చేసేటువంటి ఆరాధన. ఈ ఆరాధనలో మనం తెలుసుకోవాల్సిన సత్యాలు ఏంటి అంటే, చాలా విశేషమైన సత్యాలు ఆరాధనలో దాగి ఉన్నాయి. వ్యక్తిగతంగా జరిగించే ఆరాధన, సమాజంగా కూడి జరిగించే ఆరాధన, రెండింటి మధ్య వ్యత్యాసం ఉంది. వ్యక్తిగతమైన ఆరాధనకు మందిరం అవసరం లేదు. వ్యక్తిగతమైన ఆరాధనకు వాయిద్యాలు అవసరం లేదు. వ్యక్తిగతమైన ఆరాధనకు ఏవేవో కార్యాలు చేయాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా మీరు ప్రభుని ఆరాధించాలి అనుకుంటే మీరున్న చోటే కళ్ళు మూసుకొని ఆయన చేసిన మేలులను జ్ఞాపకానికి తెచ్చుకొని స్తుతులతో ఆరాధన ప్రారంభించి మీరు దేవుని యొక్క స్వారూప్యం మారడానికే పరలోకం వైపు మీ మనసుని తీసుకొని వెళ్ళి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి సహాయముతో వాక్యములో ఉన్న అనుభవ జ్ఞానంతో మీరు ప్రభువుని కనబరచడం మొదలు పెడితే మీ లోపల గొప్ప ఆరాధన ప్రారంభమవుతుంది. మీ ఆత్మలో ఒక గొప్ప నూతనత్వం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు సమరయ స్త్రీతో, మీరు మీకు తెలియద తెలియని దాన్ని ఆరాధించేవాళ్ళు, కానీ మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తాం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను. అట్టి వారిని దేవుడు కోరుకుంటున్నాడంట. దేవుడికి కావలసిన ఆరాధికులు ఎవరో తెలుసా? ఆత్మతో సత్యముతో ఆరాధించేవాళ్ళు. ఆరాధనలో రెండవ భాగం మనము సంఘముగా కూడుకొని చేసేటువంటి ఆరాధన. ఈ ఆరాధనలో పాటలుంటాయి, ఈ ఆరాధనలో ప్రార్థన ఉంటుంది, ఈ ఆరాధనలో వాయిద్యాలు ఉంటాయి, ఈ ఆరాధనలో స్తుతులుంటాయి, ఈ ఆరాధనలో గొప్పగా ప్రభుని కనపరుస్తాం. ఇది సంఘంగా కూడుకొని జరిగించేటువంటి ఆరాధన. కానీ వ్యక్తిగత ఆరాధనలో మన దగ్గర వాయిద్యాలు లేకపోయినా, మన దగ్గర మైక్ లేకపోయినా, మన దగ్గర డ్రమ్ లేకపోయినా, మన దగ్గర church లేకపోయినా మనమున్న స్థలములోనే మనము ప్రభుని ఆరాధించవచ్చు. వ్యక్తిగతంగా మీరు ఎక్కడ ఉన్న ఆరాధన చేయొచ్చు. ఎలాగ ఆరాధన చేయడం సాధ్యమవుతుంది అంటే, మీరు ఒంటరిగా ఉండి ఆరాధన చేయాలి అన్నా, లేదు సంఘములో ఉండి ఆరాధన చేయాలన్నా మీరు ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. అదేంటంటే, ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో, ఆత్మతో సత్యముతో ఈ రెండు కలిగిన వాళ్ళై ఆరాధించాలి. ఈ రెండు ఎవరు కలిగి ఉంటారో తెలుసా? వాక్యం చెప్తా ఉంది, యథార్థముగా ఆరాధించేవాళ్ళు. యథార్థత అనేటువంటిది గుండెల్లో ఉంటే మీ లోపల నుండి వచ్చే ఆరాధన అది దేవుని యొక్క మనసు దగ్గరికి వెళ్తుంది. దేవుడు అంటాడు, ఓ బిడ్డ, నేను నిన్ను కోరుకున్నాను, నువ్వు చేస్తున్న ఆరాధన నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని ఆయన సాక్ష్యం ఇస్తాడు. తండ్రి కోరుకునేటువంటి ఆరాధికులు ఎవరో తెలుసా? వారు యథార్థత కలిగి ఆత్మచేత సత్యం చేత దేవునిని ఆరాధించేవాళ్ళు.
ఈ ఆత్మ సత్యము ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? ఆత్మతో చేసేటువంటి ఆరాధన ఎలాగుంటుంది? సత్యముతో చేసేటువంటి ఆరాధన ఎలాగుంటుంది? దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో మరియు సత్యముతో. ఈ రెండు కలగలిపిన ఆరాధన మన జీవితంలో రావాలి. మనము ప్రభు కోసం చెయ్యాలి. అప్పుడు ప్రభువు మనబట్టి సంతోషిస్తాడు. అయితే మనం అలాగా ఆరాధిస్తున్నామా? సత్యం అంటే ఏంటి? చాలామంది సత్యాన్ని పక్కన పెడుతూ ఉన్నారు. కొంతమంది కేవలం ఆత్మతోనే ఆరాధన చేస్తూ ఉన్నారు, సత్యాన్ని పక్కన పెడుతున్నారు. కొందరేమో సత్యముతోనే ఆరాధన చేస్తూ ఉన్నారు, వాక్యాన్ని పక్కన పెడుతున్నారు. కాదు, మన ఆరాధనలో రెండు ఉండాలి. ఒకటి దేవుని యొక్క ఆత్మ, రెండవది దేవుని యొక్క వాక్యము. వాక్యము మరియు ఆత్మ, ఆత్మ మరియు వాక్యము, ఈ రెండింటి మధ్య మీ ఆధ్యాత్మిక జీవితం నిలబడితే మీ ఆరాధన ప్రభువు స్వీకరిస్తాడు. మీ ఆరాధన బట్టి మీ ఆత్మకు బలం కలుగుతుంది. ఎప్పుడైనా మీరు ఆరాధించిన తర్వాత మీరు ఆరాధనలో ఎంతగా బలపడ్డారో ఎప్పుడైనా సాక్ష్యం ఇచ్చారా? ఎప్పుడైనా ఆ సాక్ష్యం మీ జీవితంలో చెప్పగలిగారా? ఈరోజు నేను ఆత్మలో ఆనందించాను, ఈరోజు నేను ఆత్మలో ప్రభుని కనబరిచాను, ఈరోజు ప్రభుని గొప్పగా ఆరాధించగలిగాను అని చెప్పగలిగిన సందర్భాలు ఉన్నాయా? చాలామంది నేటి కాలంలో వారు చెప్తున్న సాక్ష్యాలన్నీ కూడా సంఘములోనే చెప్తూ ఉన్నారు. ఈరోజు బాగా ఆరాధన జరిగింది అండి అని. ఏం జరిగింది బ్రదర్? బాగా ఆరాధన అంటే చాలా ఉజ్జీవంగా పాటలు పాడారు, అందరూ చప్పట్లు కొట్టారు, అందరూ కలిసి గొంతెత్తి పాడుతూ ఉంటే పరలోకం దిగి వచ్చినట్టుగా ఉంది. వాయిద్యాలన్నీ చక్కగా క్రమంగా వాయిద్యాలు వాయించారు. ఓ గొప్ప ఉజ్జీవం, ఓ గొప్ప మహిమ కనిపించినట్టుగా అనిపించింది. కాబట్టి ఈరోజు చాలా బాగా ఆరాధన జరిగింది. మరి పోయిన వారం జరగలేదా? పోయిన వారం కొంచెం డల్గా ఉంది, పోయిన వారం అందరూ పాడలేదు, పోయిన వారం వాయిద్యాలు కూడా సరిగ్గా లేవు, కానీ ఈ వారం చాలా బాగున్నాయి. నిజమా? నిజమా? వాయిద్యాలకు ఆరాధనకు సంబంధం ఉందా? ఉంది. కానీ దేవుడు కోరుకునేది నీ లోపల రెండు ఉంటే, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటే మొట్టమొదట నువ్వు చెప్పే సాక్ష్యం దేవుని కొరకు నువ్వు చేసిన ఆరాధన దేవుడు అంగీకరించాడు అని. సంఘంగా సమాజంగా కూడుకున్నప్పుడు అందరూ ఎలుగెత్తి పాడుతూ ఉన్నారు, ఒకప్పుడు బాగా జరిగింది అంటే ఆ రోజు అందరూ దేవుని కొరకు సమర్పించుకొని ఆరాధన చేశారు. అందుకే ఆ ఉద్యమం బయటకు వచ్చింది. మరొకొకసారి ఒక్కొక్కసారి సమర్పించుకోరు. ఆరాధన అంటే ప్రభుకి ప్రాణ ఆత్మ శరీరాలను సమర్పించుకోవడమే.
ఆత్మ మీలో ఉన్నప్పుడు, వాక్యం మీలో ఉన్నప్పుడు మీరు మీ ప్రాణ ఆత్మ శరీరాల్ని ప్రభుకి సమర్పించేస్తారు. ప్రభువా, మేమేమై ఉన్నా అది నీ కృపేనాయనా అని చెప్పి ఆయనకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని ఆరాధన చేస్తూ ఉంటారు. నిజమైన ఆరాధన గొప్ప ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. మీరు ఆత్మతో గనక సత్యముతో గనక, అనగా వాక్యముతో పరిశుద్ధాత్మ శక్తితో మీరు ప్రభుని ఆరాధించగలిగితే మీకు కలిగే ఆశీర్వాదాలు ఏమిటి? ఆశీర్వాదాలు ఏమిటి? ఎప్పుడైనా గమనించారా? చాలామంది ఆరాధనలో ఆశీర్వాదాలు ఉంటే అనుకుంటారు. మీరు బహిరంగంగానైనా, అనగా సమాజంగా కూడుకున్నప్పుడైనా, వ్యక్తిగతంగానైనా ప్రభుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు మీ లోపల ఏం జరుగుతుందో తెలుసా? మీ హృదయం లోపల ఏం కార్యాలు జరుగుతాయో తెలుసా? దేవుని యొక్క ప్రకటన మీ దగ్గరకు వస్తుంది. దేవుని యొక్క స్వరాన్ని మీరు వింటారు. మీరు ఆత్మతో వాక్యముతో కలిపి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, ప్రభుని ఘనపరుస్తూ ఉన్నప్పుడు, ప్రభునామాన్ని హెచ్చిస్తూ ఉన్నప్పుడు మీరు గొప్ప శక్తిని పొందుకుంటారు. మీ ఆత్మలో గొప్ప బలం కలుగుతుంది. మీ లోపల ఒక గొప్ప ఉద్యమం రగులుతుంది. మీరు ఆత్మతో ప్రభుని ఆరాధించినప్పుడు మీ ముఖాలు ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. మోషేకు ఉన్నటువంటి మహిమ తగ్గిపోయిందేమో కానీ ఇశ్రాయేలుకు ఆ మహిమ చూసినప్పుడు, ఇస్రాయేలీలు ఆ మహిమను చూసినప్పుడు అది తగ్గిపోతూ వచ్చింది. కానీ ఈ క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ ద్వారా కలిగే ఆ మహిమ ఎప్పటికీ తగ్గిపోదు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు ఆరాధించడం వల్ల పరలోకపు మహిమ మీరు అనుభవిస్తారు. ఆరాధనలో దేవుని యొక్క ప్రకటనలు వస్తాయి. ఆరాధనలో దేవుని యొక్క వాక్కులు మీకు అనుగ్రహించబడతాయి. ఆరాధనలో దేవుని యొక్క సన్నిధి మన మధ్యకు వస్తుంది. కనుక దేవుని పిల్లలు గమనించాలి, మన ఆరాధన తెలియని ఆరాధన కాదు, మనం తెలుసుకొని ఆరాధించే వాళ్ళంగా మారాలి. తెలియని ఆరాధన చేసే వాళ్ళు ఉన్నారు. చాలామందికి తెలియదు వారు ఆరాధన చేస్తున్నారో పూజ చేస్తున్నారో తెలియదు. వారు ఒక భ్రమలో వెళ్ళిపోతారు. ఆ మేము ఈరోజు దేవుడి కోసం ఇది చేసామండి. చేశారు, మంచిదే, కానీ అది దేవుడు మెచ్చుకున్నాడా? దేవుడు మెచ్చుకునేది నీ హృదయము లోపల జరిగే ఆరాధన, నీ గుండెల లోపల జరిగే ఆరాధన. ఆ ఆరాధన నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీవు ఏమైపోతావో కూడా నీకు తెలియదు. దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు అంత ఆనందం కలుగుతుంది. దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు కన్నీటి బాష్పాలు వస్తాయి. ఒకవేళ ఆరాధనలో గనక నా హృదయం సరిలేకపోతే పరిశుద్ధాత్ముడు వెంటనే నన్ను సరిచేయడం మొదలు పెడతాడు. యెషయా పెదవులు కాల్చబడినట్లుగా పెదాలు కాల్చబడతాయి. హృదయంలో ఉన్న వేదనంతా, దుఃఖమంతా తొలగిపోతుంది. ఆరాధనకు అంత శక్తి ఉంది. మరి ఎప్పుడు ఆరాధించాలండి? ఎప్పుడు ఆరాధించాలి ప్రభువుని? ఎంత శక్తి ఉందని చెప్పారు కదా, ఎప్పుడు ఆరాధించాలి ప్రభువుని? ఎప్పుడైనా ఆలోచించారా?
ఎప్పుడు ఆరాధించాలి అంటే చాలామంది అంటారు, ఆదివారం ఆరాధిస్తున్నామండి. ఆదివారం ఎన్ని గంటలకు వెళ్తున్నారు? ఏడు గంటలకు వెళ్తున్నామండి. తొమ్మిది గంటల దాకా ఉంటున్నాం, ఆరాధిస్తున్నాం. పది గంటలకు వెళ్తున్నామండి, ఒంటి గంట దాకా ఉండి ఆరాధిస్తున్నాం. నిజమే, ఆరాధిస్తున్నారు, మంచిదే. కానీ ఆరాధించే సమయం అదొక్కటే కాదు, ప్రతిరోజు ఆరాధించాలి. ప్రతిరోజు దేవుని జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. దేవుని యొక్క ఔన్నత్యాన్ని గుర్తు తెచ్చుకోవాలి. దేవుడు నీకేమై ఉన్నాడో తలపోసుకోవాలి. అదే దేవుడు కోరుకున్న ఆరాధన. ఆ ఆరాధన మీరు చేయగలిగితే పరలోకపు మహిమను మీరు అనుభవిస్తారు. ఇది నా జీవితపు అనుభవంలో నుండి మీకు తెలియజేస్తున్న నగ్న సత్యం. నేను ఎంత బాగా ప్రభువుని ఆరాధించగలుగుతున్నానో అన్ని ప్రకటనలు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నేను ఎంత బాగా ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నానో పరలోకపు మహిమను అంత అనుభవిస్తూ ఉన్నాను. దేవుని యొక్క ప్రభావాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, ఆరాధన మన అవసరతలు తీర్చడం కోసం కాదు. ఆరాధన అంటే మనము ఆరాధనలో చాలామంది దేవుణ్ణి అడిగేస్తూ ఉంటారు, ప్రభు అది చేయి ఇది చేయి కాదు. మీరు దేవా నువ్వు పరిశుద్ధుడవయ్యా, నువ్వు గొప్ప దేవుడవయ్యా, నువ్వు మంచివాడవయ్యా, నువ్వు మహోన్నతుడవయ్యా, నువ్వు సర్వశక్తిమంతుడవయ్యా అని ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు పరలోకపు మహిమను మీరు అనుభవిస్తారు. ఆరాధనకు మందిరం కావాల్సిన అవసరం లేదు. ఆరాధనకి కావాల్సింది నీ హృదయం. నీ హృదయం ప్రభుకిచ్చి నువ్వు మోకరించగలిగితే మోకరించు, నిలబడగలిగితే నిలబడు, చేతులు ఎత్తగలిగితే చేతులెత్తు. ఏ రీతిలోనైనా మీరు మీకున్న అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఆరాధన చేయడం మొదలుపెట్టండి. ఆరాధనకు పునాది స్తుతి. స్తుతితో మీ ఆరాధన ప్రారంభిస్తే మీ ముగింపు ఎప్పుడవుతుందో తెలియదు. మీరు ఇంత త్వరగా అయిపోయిందా, ఇంత త్వరగా వచ్చేసానా బయటికి అనిపిస్తుంది. ఆరాధన అంటే దేవునితో సహవాసం అండి, దేవునితో కనెక్షన్. నీకు దేవునికి మధ్య గొప్ప అనుభూతి. నువ్వు దేవునితో గొప్ప అనుభూతిని కలిగి ఉంటావు. దేవుడు నీకు దగ్గరగా ఉన్నట్టుగా ఆయన స్వరాన్ని నీవు ఉంటావు. దేవుణ్ణి ఆరాధించడానికి ఒక స్థలము, సామాజికంగా కూడుకోవడానికి, సమాజంగా కూడుకోవడానికి ఒక స్థలం ఉంది. కానీ నిజమైన ఆరాధన జరిగే స్థలం ఏదో తెలుసా? నీ హృదయం, నా హృదయం, మన హృదయంలోనే. మన హృదయంలో నిజమైన ఆరాధన జరిగితే దేవుడు సంతోషిస్తాడు. మన హృదయంలో నిజమైన ఆరాధన జరిగినప్పుడు దేవుడు ఆనందిస్తాడు. అంటాడు కదా, నేను కోరుకునేది ఇటువంటి వాళ్ళనే. ఆరాధనలో మనం గమనించాల్సిన విషయం, మనము ఎవరి గురించి ఆరాధన చేస్తామో వారిని బట్టే మన ఆరాధన ముందు కొనసాగుతుంది.
కొంతమంది మనసుల్లో కొంతమంది ఉంటారు వ్యక్తులు, ఆ వ్యక్తుల్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు, ఆ వ్యక్తుల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు. కొందరు ఇలాగ చెప్తూ ఉంటారు, అమ్మ ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు అంటే, అన్న మీకేం తెలుసన్నా, ఆయన ఊరెళ్ళారు, పాపం ఎలా ఉన్నారో, అక్కడ భోంచేస్తున్నారో లేదో, అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయో, అక్కడ ఎలాగ జీవిస్తున్నారో, ఎలాగుందో అనన్య హృదయం అంతా టెన్షన్తో ఉంది, ఎప్పుడు చూసినా ఆయనే గుర్తొస్తున్నాడు. వ్యక్తి గురించిన ఆరాధన. అక్కడ పనిచేస్తున్న వ్యక్తి తాను పనిచేసుకుంటా తన భార్య బిడ్డలు ఎలాగున్నారోనని ఆ భార్య బిడ్డల గురించి వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. ఇవి సహజంగా జరిగేవి. కానీ వీటి వలన ఆవేదన, బాధ, దుఃఖము ఉంటుంది. కానీ మనకు సమీపంగా ఉన్న దేవుణ్ణి మనం ఆరాధించగలిగితే, ఆయన జ్ఞాపకానికి తెచ్చుకోగలిగితే, అయ్యా నువ్వు లేకపోతే నేను లేను ప్రభువా, నువ్వు లేకపోతే ఈరోజు నేను బ్రతుకుండేవాడిని కాదు, నువ్వు లేకపోతే నాకు జీవితం లేదయ్యా, ఈరోజు నేను నిలబడడానికి, ఈరోజు నేను కూర్చుండడానికి, ఈరోజు నేను ఎన్ని పనులు చేసుకోవడానికి, ఈరోజు నేను ఎంతగా ఆశీర్వదించబడ్డానికి, ఈరోజు నేను ఎంతగా వరిదిల్లడానికి, ఈరోజు నా పేరు ఎంత ప్రఖ్యాతిని పొందడానికి కారణం నీవే ప్రభువా, యేసయ్యా నీవేనయ్యా, యెహోవా దేవ నీవేనయ్యా అని ఆయనను స్తుతిస్తూ ఆయనను ఆరాధిస్తూ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా? దేవుని యొక్క మహిమను మీరు అనుభవిస్తారు. పరలోకపు మహిమను మీరు అనుభవిస్తే ఇహలోకపు శ్రమలన్నీ కూడా మీరేమనుకుంటారో తెలుసా? దేవుని మహిమ ఎదుట ఈ శ్రమలు ఎన్నదగినవి కావు అని అనుకుంటారు. కాబట్టి ప్రతిరోజు ప్రభువుని ఆరాధించండి. సంఘములో కూడి ఉన్నప్పుడు ఆరాధించండి. కుటుంబంలో మీరు కూడుకున్నప్పుడు ప్రతిరోజు కుటుంబ ఆరాధన, కుటుంబ ఆరాధన మనకు ఉండాలి, సంఘ ఆరాధన మనకు ఉండాలి, వ్యక్తిగత ఆరాధన మనకు ఉండాలి. అప్పుడు మన ఆత్మ ఎంత బలముగా ఉంటుందో తెలుసా? దేవుని యొక్క రాకడలో చేరడానికి సిద్ధంగా ఉంటుంది. ఒకవేళ రాత్రిపూట నిద్రిస్తూ ఉన్నా కానీ కడబోరు శబ్దం వినడానికి మీ ఆత్మ సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు యథార్థంగా ఆరాధించినప్పుడు. ఈ దినాన ఈ సందేశం ద్వారా నేను తెలియజేసే సంగతి, దేవుడు ఆత్మ, ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. కేవలం వాక్యంతో కాదు. చాలామంది వాక్యమే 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 అని చెప్పి వాక్యంలోనే ఆరాధన, కేవలం ఆత్మ ఆత్మ అని చెప్పి వాక్యాన్ని పక్కన పెడతారు. కాదు, దేవుని యొక్క ఆత్మ మరియు వాక్యము ఈ రెండింటిని నీ హృదయంలో నింపుకుంటే నీ లోపల నుండి ఆరాధన ప్రారంభమవుతుంది. ఆ ఆరాధన నిన్ను బలమైన నాయకునిగా, బలమైన ప్రార్థనా వీరుడిగా, బలమైన అభిషిక్తునిగా, బలవంతుడిగా క్రీస్తులో మారుస్తుంది ఆరాధన. కనుక ఆరాధన చేయడం మర్చిపోకండి, ఆరాధన చేయడం ఆపొద్దు. ప్రతి ఉదయాన, ప్రతి సాయంకాలమున, రాత్రి వేళ సమయం దొరికినప్పుడు ప్రభుని ఆరాధించండి, ప్రభుని జ్ఞాపకానికి తెచ్చుకోండి. మీ పనుల్లో పడి ఆరాధన చేయడం మర్చిపోతున్నారేమో, కాదు కాదు, ప్రభుకి సమయం ఇవ్వండి, కొంత సమయాన్ని కేటాయించండి. ఆరాధనకు, మీ వ్యక్తిగత ఆరాధనకు కొంత సమయాన్ని కేటాయించండి. ఒంటరిగా ప్రభు కార్యాలను తలపోసుకోండి, ప్రభు ఏమై ఉన్నాడో తలపోసుకోండి. ఆ ఆరాధనలో మీరు దేవుని యొక్క మహిమను చూడగలుగుతారు. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క వీడియోలో మీరు ఆరాధన గురించిన సంగతులు నేర్చుకున్నారు. చాలా విషయాలు ఉన్నాయి, కానీ క్లుప్తంగా నేను మీకు వివరించాను. మీరు దేవుని ఆత్మ కలిగిన వాళ్ళై ఆరాధికులుగా మారుదురుగాక. నేటి నుండి వ్యక్తిగత ఆరాధన మీ లోపల జరుగునుగాక. పరలోకపు మహిమను మీరు అనుభవించుదురుగాక. మీ కుటుంబం అనుభవించునుగాక. మీ సంఘములో పరలోకపు మహిమ దిగివచ్చునుగాక. ఎందుకంటే శ్రేష్టమైనది పరలోకపు మహిమే. ఆ మహిమ మనల్ని తాకిన, ఆ మహిమ మన కళ్ళకు ప్రత్యక్షమైన ఈ లోకాన్ని మనం మర్చిపోతాం, ఈ లోకాశలను మర్చిపోతాం, ఈ లోకములో ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టి పరలోకానికి చేరాలనే తపన కలుగుతుంది. కనుక అటువంటి ఆరాధన మీ అందరి హృదయాల్లో పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క వాక్యము జరిగించునుగాక. మీరు గొప్ప ఆరాధికులుగా మారాలనుకుంటున్నారా? మీరు ఆరాధికులైతే మీ లోపల ఎన్నో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. సర్వసత్యంలోకి మీరు నడిపించబడతారు. పరలోక మహిమను అనుభవించడమే కాదు, దేవుని ప్రత్యక్షతలు, దేవుని స్వరాన్ని వినగలుగుతారు. కనుక గొప్ప ఆరాధికులుగా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుంటారా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినపు వాక్యము ద్వారా నీ బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి. నిజమైన ఆరాధికులుగా, యథార్థమైన ఆరాధికులుగా, ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధికులుగా నీ పిల్లలు మారుదురుగాక. ప్రతి ఒక్కరూ తమ ఆరాధన చేసి నీ పరలోకపు మహిమను అనుభవించి నీకు సాక్షులుగా నిలుచుండుదురుగాక. వినినటువంటి వాక్యము బిడలందరి హృదయముల్లో ఫలింపచేయండి. ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధికులుగా మారుదురుగాక. మీరు ఆ రీతిగా నడిపిస్తున్నారు తండ్రి, వందనాలు. యేసునామములో ప్రతి ఒక్కరిని నీ ఆత్మ తాకునుగాక. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభావంతో నింపండి, నీ వాక్యము చేత నింపండి. నీ యొక్క సన్నిధానములో నిలిపి బలమైన యోధులుగా నీ ఆత్మ ద్వారా నడిపించండి.
మా తండ్రి ప్రతి ఒక్కరిని దర్శించండి. యేసునామములో అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఇటువంటి ఆత్మ సంబంధమైన విషయాలు ఇంకా మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన Jesus Army Mission యూట్యూబ్ ఛానల్లో అనేకమైనటువంటి సత్యాలు ఉన్నాయి. కొన్ని వీడియోస్ క్వాలిటీ లేవు, కానీ దేవుడు మాట్లాడించిన మాటలు మాత్రం చాలా వండర్ఫుల్ వర్డ్స్ ఉన్నాయి. మీరు తప్పకుండా వీక్షించి చూడండి. అలాగనే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇతరులకు ఈ వీడియోని షేర్ చేసి దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.